అనేది.
హ్మ్.
వాళ్ళు అమరావతి విషయంలో క్లారిటీకి రావాలి. You should యాక్సెప్ట్, అంతే.
హ్మ్.
నీకు నచ్చు నచ్చకపో, దాన్ని అమరావతి రాజధాని మేము వచ్చినా కూడా కొనసాగిస్తాం.
హ్మ్. అది అది హ్మ్. హ్మ్.
కాకపోతే దాంట్లో ప్రజలకు సంబంధించి అందుబాటులో ఉండే రేట్లో ఉంచుతాం అని చెప్పాలి.
అది. హ్మ్. అవును.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సామాన్యుడు బ్రతకలేని స్థాయికి తీసుకెళ్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అది మేము సరిచేస్తామని చెప్పగలగాలి. మేము ఇదివరకే ఫ్రీగా ఇచ్చాము ఇళ్ళు స్థలాలు అయ్యి రాజధాని ప్రాంతంలోనే అని అట్టంటి చెప్పుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు వాళ్ళ చేతిలో ఏం లేదు ఒక రకంగా వైసీపీ చేతిలో.
అంటే అంటే ఒకటిసారి ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకోపోతే అప్పుడంటే ఒక 34,000 ఎకరాలు కాబట్టి అప్పటికే పెద్ద పెద్ద ఉద్యమాలు, రైతుల ధర్నాలు ఇవన్నీ చేశారు. ఇప్పుడు ఒకవేళ రేపు పొద్దున్న అధికారంలోకి వైసీపీ రావాలంటే దీని మీద క్లారిటీ ఇవ్వకపోతే అది పెద్ద, అంటే అదే ఒక మాస్టర్ మైండ్ వ్యూహం ఆ బాబు గారిది.
ఇప్పుడే ఏముండదు, అదంతా ఎలక్షన్స్ ముందు ఇవ్వడమే. దాంట్లో ఇప్పుడేమి ఇవ్వరు.
ఉమ్,
ఎలక్షన్స్ ముందు ఈ లోపు ఇక్కడ రైతులందరూ ఇవ్వడానికి నిజంగా ఒప్పుకున్నారా లేదా? ఆల్రెడీ ఇప్పుడు భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 10 ఏళ్ళు అయింది, వాళ్ళకి దిక్కు మొక్కు లేదు, ఫ్లాట్ కాగితం మీద ఉంది.
ఉమ్.
ఎవరికి చూపెట్టారు ఫ్లాటు?
అవునా?
ఎవరికైనా స్థలం ఇచ్చేసారా?
రిటర్నబుల్ ఫ్లాట్లు ఇచ్చేస్తున్నారు, రిజిస్ట్రేషన్ కూడా అయిపోతున్నాయి అన్నారు.
రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి, స్థలం ఎవరు ఇచ్చారు?
ఉమ్,
ఇచ్చుంటే కట్టుకునేవాళ్ళు కదా వాళ్ళు. ఇప్పుడు అపార్ట్మెంట్లో అవన్నీ వచ్చేయాలి కదా, రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి, స్థలం చూపెట్టాలి కదా వాళ్ళకి.
అవును. ఉమ్, అవును. రేపు ఈ 44,000 ఎకరాలకు కూడా సేమ్ ఫార్ములా కదా సార్, దానికి కూడా?
సేమ్ ప్రాబ్లమే. ఇప్పుడు 10 ఏళ్ళు 11 ఏళ్ళ నుంచి మన చేతిలో భూమి ఉండి మనం ప్రభుత్వం ఇచ్చే బిచ్చం మీద ఆధారపడే పరిస్థితి లాగా తయారైంది.
ఉమ్,
అది బిచ్చం అనకూడదు, హక్కు.
అవును. ఉమ్,
వాళ్ళు అలా ప్రవర్తించారు వైసీపీ టైంలో,
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
డబ్బులు ఇవ్వడానికి, కౌలు ఇవ్వడానికి. అదే కదా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేసింది. నువ్వు
ఉమ్.